విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవర్నర్లు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకులు బొడ్డేటి కాశీ విశ్వనాథం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది విశాఖలో రాజధానితో ఉత్తరాంధ్ర అభివృద్ధి వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవరులు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకుడు బొడ్డీటి కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది బిర్లా జంక్షన్ వద్ద ఉన్న బొత్సా స్క్వేర్ హాల్లో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖలో పరిపాలన రాజధానితోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందన్నారు మూడు రాజధానుల విధానం భవిష్యత్తుకు బాటలు వేస్తుందని అన్నారు ఉత్తర వైసీపీ గౌరీమాత బిడ్డలు మద్దతు ఇవ్వడం సంతోషకరమన్నారు ఉత్తరాంధ్ర వెనుకబాటుకు చంద్రబాబు నాయుడు కారణమన్నారు దివంగత ఎన్టీఆర్ అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళిక అమలు చేస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు వెన్నుపోటుతో సీఎం అయ్యాక కేవలం హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చేశారన్నారు వైఎస్ఆర్ హయాంలోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందిందన్నారు తర్వాత అమరావతి జపం చేశారు విశాఖ ప్రపంచ ఖ్యాతి చెందేలా పరిపాలన రాజధాని ఉత్తరాంధ్ర మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఇనార్బిట్ మాల్ పద్నాలుగు వందల యాభై కోట్లతో సాలిగ్రామపురంలో పనులు చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు వైసీపీ సీనియర్ నేత బొడ్డేటి కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ విశాఖ ఆడపడుచు బొత్స ఝాన్సీ లక్ష్మిని వైసీపీ విశాఖ ఎంపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు కేకే రాజు నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు అని కొనియాడారు విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ను ను గెలిపించుకోవాలని కోరారు సీఎం జగన్మోహన్ రెడ్డి మాట తప్పని నేత అన్నారు విశాఖలో గవర్ భవన్ ఏర్పాటు చేయాలని తాను పది లక్షల రూపాయలు విరాళం ఇస్తానని ప్రకటించారు విశాఖ పార్లమెంటు పరిశీలకుడు మల్లా విజయ్ ప్రసాద్ మాట్లాడుతూ గవర జాతీయులంతా వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వైసీపీ గెలుపు ఎంతో అవసరమన్నారు విశాఖలో పరిపాలన రాజధాని వస్తున్నందున వైసీపీని గెలిపించుకోవాలని కోరారు మళ్లీ గెలిస్తే విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని సీఎం జగన్ ప్రకటించారు అని గుర్తు చేశారు గవర్నర్ బిసిఏలో చేర్చాలని కోరారు వైసీపీ యువజన అధ్యక్షుడు ఆళ్ల శివ గణేష్ మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థి కెకె రాజు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారన్నారు కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు ఎవరు మరుగులేరు అని తెలిపారు ఈ కార్యక్రమంలో విఎంఆర్డిఏ చైర్మన్ చంద్రమౌళి ఉత్తర నియోజకవర్గ నేత ఆడారి దివ్య కళా శ్రీనివాస్ ఆడారి కిషోర్ కుమార్ అధిక సంఖ్యలో గవర సామాజిక వర్గ ప్రజలు పాల్గొన్నారు

సాక్షాత్ పరమేశ్వరు ఈ పత్నైనా ఈరోజు ఐశ్వర్యనికే కాదు ఆరోగ్యానికే కాదు ఏ కార్యక్రమం విజయమేటట్టుగా ఆ గౌరీ దేవతల దగ్గర ఆశీస్సు ఉండాలి మీ అందరూ చల్లని తిరుమలు విజయ తీసుకొచ్చి జగన్ ఇచ్చి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రులుగా అయ్యి మన కార్యక్రమాలు నాకు సోదరులు ఏం చెప్పారో ఏదైతే రిజర్వేషన్ చెప్పారో తప్పనిసరిగా తప్పకుండా తప్ప పార్లమెంట్లో ఇక్కడ రిజర్వేషన్ అవ్వాలి

రాజకీయానికి సంబంధించి ఎవరు కూడా డిసైడ్స్ కావాల్సిన అవసరం లేదు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి నా వద్ద నేను రోజు మీకు ప్రామిస్ చేస్తున్నాను సిద్ధశుద్ధితో నిబద్ధతతో మీ ప్రయారిటీ ఏంటి మీ మీ వల్ల మీకు పార్టీకి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ మీ వల్ల ఏం ఏం జరుగుతుంది నేను ఎలాంటి ఇది లేకుండా నిజాయితీగా నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుని తీసుకెళ్ళి ఈ కమ్యూనిటీకి సంబంధించి మీ అందరికీ కూడా రాజకీయంగా కూడా పెద్దలు చెప్పినట్టు అత్యధిక ప్రాధాన్యత ఉండే విధంగా నేను ఇస్తున్నాను అంతేకాకుండా నాటి నియోజకవర్గానికి కూడా నాటి నియోజకవర్గం కూడా రాబో రోజుల్లో కమ్యూనిటీకి సంబంధించి నా చేతుల్లో ఉన్న వారికి ఎలాంటి శక్తివంతులు లేకుండా మళ్ళీ భవిష్యత్తులో మీరెవరు కూడా నన్ను అడగాల్సిన అవసరం లేకుండా కూడా నేను అందుబాటులో ఉండే రాజకీయంగా కూడా ప్రాధాన్యత చాలా మంది వ్యాపార వ్యక్తుల్ని నాపై పోటీ చేసి బీజేపీ ఏ రకంగా ఇబ్బంది పెట్టాడో తెలుసు అతనికి నాకు కంపేర్జన్ ఏంటో మీ అందరికీ కూడా తెలుసు నేను అందుబాటులో ఉన్న వ్యక్తి మీ ఆశీసులతో శాసనసభ్యుడి ఎన్నికైన తర్వాత నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా ఈ నేర్వాల శ్రేస్ కోసం అభివృద్ధి కోసం వెచ్చిస్తానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తూ నాకు ఈ వేరే ఈరోజు అవకాశాన్ని కల్పించిన మల్ల విజయప్రసాద్ గారికి విశ్వనాథ్ గారికి ఎందుకంటే ఆయన కూడా ఎప్పుడు పిలిచినా సరే ఏదన్నా చిన్న పని ఏదన్నా కొంచెం ఇది మీరు చూసి పెట్టండి అన్నప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా చెప్పిన వెంటనే అలా ఆయన మనకు పట్టించుకోవట్లేదు ఆ విధంగా కూడా ఆయన కూడా తోడ్పాటు అందిస్తున్నాడు అదేవిధంగా ఈరోజు అక్కడ లక్ష్మి గారు నిజంగా మా అందరికి కూడా అదృష్టం ఆవిడ ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎందుకంటే అనుభవతురాలు విజయవంతరాలు రెండు సార్లు పార్లమెంటరీగా పనిచేసిన పార్లమెంటరయ పనిచేసిన నుంచి ఒకసారి విజయనగరం అనుభవం ఉంది ఈ ప్రాంత ఆడపడుచు ఈ ప్రాంతం మీద ప్రేమ అభిమానం ఉంది ఈ ప్రాంతాన్ని ప్రపంచ